శంకర, రాత్రి అయ్యేటప్పటికి శ్మశానంలో ఉన్న ఉగ్రభూతాలన్నీ వచ్చి ఊళ్ళ మీద పడిపోతున్నాయి. ఇళ్ల మీద, ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకి భయం వేస్తోంది. అందుకని రాత్రిపూట వాటిని ఏమార్చడానికి మీరు శ్మశానంలో తాండవం చేయండి, మీ చుట్టూ కూర్చుని చూస్తాయని అడిగాడు. లోకుల్ని కాపాడడానికి అక్కడ శంకరుడు శ్మశానంలో ఉంటారని చెప్పి ప్రచారాలు చేసి నింద చేసే వాళ్ళందరికీ పాఠం చెప్పడానికి ఆయన 3 రోజులు కైలాసానికి వెళ్ళిపోతే వాళ్ళిళ్ళకే పెడతాయి ఇవన్నీ, అప్పుడు తెలిసి వస్తుంది. కాబట్టి.
నమస్తే, జై శ్రీరామ్. అయితే ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ టెంపుల్ ఏదైతే ఉందో పులుసుమామిడి విలేజ్, vikarabad mandal లోపల ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వర దేవాలయం. ఇది చాలా పురాతనమైనటువంటి ఈ దేవాలయానికి మనం చూడడం జరుగుతుంది. ఒక విశిష్టతను తెలుసుకుందాము. ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ మట్టి రవాణా గురించి కూడా తెలుసుకుందాము. ఈ ఆలయం యొక్క ముఖ్య ఉద్దేశము, ప్రాముఖ్యతలను గురించి కూడా తెలుసుకుందాము. ఇప్పుడు
భగవంతుని నమ్మి నడక సాగించు, ఆ దైవమే దారి చూపుతాడు.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఇక్కడ మహాశివరాత్రి జరుగుతుంది. ఇక్కడ విశిష్టత ఏంటి అంటే మహాశివరాత్రి రోజు ఇక్కడ మనకు పాము కనిపించడం జరుగుతుంది. ఈ చెట్టు పైకి వెళ్ళి మళ్ళా ఈ లింగం నుంచి మనకు పాము కనిపించడం జరుగుతుంది. పార్వతీదేవి అమ్మవారు అలిగి ఇక్కడ వచ్చి కూర్చునే ప్రదేశం ఇది. అంతటి విశిష్టత కలిగినటువంటి ఆలయం ఇది. ఒకసారి చూడండి, ఇక్కడ మొత్తం ప్రదేశం కిందికి చెట్లు అవి ఇవి అయినాయి కాబట్టి మనకు వెళ్ళడానికి రాదు. ఇక్కడ గుహలా ఉంటది, లోపలికి చూసుకోవచ్చు మనము.
నగజా మనోజ జగదీశ్వర బాలేందు శేఖర శంకర భరత వేదముగ నిరత నాట్యముగా కదిలిన పదమిదీశా శివని
దేవాలయం కింద సొరంగ మార్గం ఉంది. ఒకసారి మనం ఇది చూద్దాము. ఈ ఆలయం యొక్క విశేషత తెలుసుకున్నట్లయితే సంతానం కలగనటువంటి వారికి సంతానం కలుగుతుందని ఒక నమ్మకం. ఇక్కడ వచ్చి ఎంతో మంది భక్తులు సంతానం కోసం రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి జరుగుతుంది. ఈ మహాశివరాత్రికి దాదాపు 15 నుంచి 20 వేల మంది భక్తులు రావడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ జాతర కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఈ జాతర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందరూ ప్రజలు ఏకధాటిపైకి వచ్చి ఈ కార్యక్రమాన్ని, ఈ జాతర కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేసుకుంటున్నాము.
అదేవిధంగా ప్రతి నెల మాస శివరాత్రి రోజు కూడా దగ్గర దగ్గర 200 మందితోటి మాస శివరాత్రి జరుపుకున్న నెక్స్ట్ డేనే గిరి ప్రదక్షిణ కార్యక్రమము చేయడం జరుగుతుంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ దేవాలయం అదేవిధంగా ఆఖరి సోమవారం రోజు కూడా ఒక పెద్ద ఎత్తున జాతరను చేసుకోవడం జరుగుతుంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ దేవాలయాన్ని కాపాడుకునే నాదుడే లేడా? ఎవరు కాపాడుతారు ఈ దేవాలయాన్ని? ఎంతోమంది యువకులు ఉన్నారు, ఎంతోమంది శక్తివంతులు ఉన్నారు, ఎంతో పెద్ద నాయకులు ఉన్నారు, ఎంతో పెద్ద అధికారులు ఉన్నారు. అయినప్పటికీ ఈ ఆలయాన్ని కాపాడుకోవడానికి ఒక్కరంటే ఒకరు కూడా ముందుకు రావడం లేదు. దయచేసి ఈ ఆలయాన్ని దృష్టిలో ఉంచుకోండి. వికారాబాద్ సమీపంలో ఉంది ఈ ఆలయం. ఇక్కడ దగ్గర మనకు 10 కిలోమీటర్ల దూరంలో చూసుకున్నట్లయితే అనంతగిరి గుట్ట ఉంది, అనంతగిరి హిల్స్ ఉన్నాయి మనకు. అక్కడ పర్యాటక కేంద్రంగా ఏ విధంగా అయితే జరుపుతున్నామో చేసుకున్నామో అదేవిధంగా ఈ ఆలయాన్ని కూడా పర్యాటక క్షేత్రంగా చేసుకునే అవకాశం ఉంటుంది. అనంతగిరి గుట్టలో చూసుకున్నటువంటి అడవి ఏ విధంగా ఉందో అంతే పచ్చనటువంటి వాతావరణం ఈ ఆలయం దగ్గర ఉంది. ఒకసారి మనం ఈ ఆలయం చుట్టుముట్టు నేను వీడియో రూపంలో చూపిస్తాను. నేను ఎంతో చక్కనటువంటి వాతావరణం ఇది. దయచేసి ఈ ఆలయాన్ని దృష్టిలో ఉంచుకోండి, పట్టించుకోండి. ఈ ఆలయాన్ని నాశనం చేసే ఉద్దేశాలు ఎవరికైనా ఉంటే దయచేసి వాటిని దూరం చేసుకోండి. ఈ విధంగా ఈ గుడిపై నుంచి RRR road వెళ్ళడం జరుగుతుంది. డెవలప్మెంటు ఎంత ఇంపార్టెంటో అదేవిధంగా ప్రకృతిని కాపాడుకునే బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి కానీ, ఈ ప్రజలకు కానీ, ఈ అధికారులకు కానీ ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి ప్రకృతికి విపత్తి కలిగించేటువంటి ప్రయత్నాలు ఎవరు కూడా చేయకూడదు. ఈ త్రిపురాల్ రోడ్డుకు మేము వ్యతిరేకం కాదు, కానీ ప్రకృతిని కాపాడుకునే బాధ్యత మన పైన ఉంది కాబట్టి ఈ త్రిపురాల్ రోడ్డు మా ఈ గుట్టపై నుంచి వెళ్ళడానికి మేము ఎప్పుడు కూడా ఒప్పుకోము. ఈ ఆలయం కూడా అనంతగిరిలో ఒక అంతర్భాగంగా మనం చెప్పవచ్చు. అక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఆ ప్రకృతి, ఆ అడవి ప్రాంతంలో ఆక్సిజన్ ఏ విధంగా అయితే దొరుకుతుందో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఆక్సిజన్ దొరుకుతుంది. అనంతగిరి గుట్టకు ఇది ఊపిరితిత్తుగా నిలవడం జరుగుతుంది. విధంగా RRR road ఏదైతే ఉందో పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా, పర్యావరణానికి ఇబ్బంది కలిగించకుండా ఆ త్రిపురాల్ రోడ్ ఏదైతే ఉందో చాలా జాగ్రత్తగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ విలేజ్లోకి వెళ్ళి వెళ్ళడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నట్టయితే కొన్ని వందల ఎకరాల భూమి ఈ RRR road కింద పోతుంది. 1-2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు వాళ్ళ జీవితాన్ని కోల్పోవడం జరుగుతుంది. వాళ్ళ భూమిని కోల్పోవడం ద్వారా వాళ్ళు మందులు తాగి చనిపోయే పరిస్థితికి ఈ ప్రభుత్వాలు తీసుకురావద్దని, రైతుల జీవన ఉపాధి పైన దెబ్బతీసే ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేయకూడదని కోరుతున్నాను. ఇంతకుముందు దామగుండం దేవాలయం చుట్టుపక్కల ప్రకృతి కోసం ఎంతో రచ్చరచ్చ చేసినటువంటి ప్రకృతి ప్రేమికులు ఇవాళ ఈ పులుసుమామిడి ఈ దేవాలయం ప్రకృతిని కాపాడే దానికి ఎవరు కూడా రావడం లేదు. ఆ ప్రేమికులు, ఆ ప్రకృతి ప్రేమికులు ఈ రోజు ఎటువైపు వెళ్ళిపోయారు? మాస శివరాత్రి జరుపుకొని తెల్లారి గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. గిరి ప్రదక్షిణలో భాగంగా ప్రకృతిని మొత్తాన్ని, ఈ గుడిని కాపాడుకునే ఉద్దేశాలను ప్రజల్లోకి తీసుకుపోవడం జరుగుతుంది. అయినప్పటికీ ఒక్క వ్యక్తి కూడా ఇప్పటికి కూడా ఏ అధికారి కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి పట్టించుకోవాలని మేము తెలియజేస్తున్నాము. గిరి ప్రదక్షిణలో భాగంగా మేము గిరి ప్రదక్షిణ దాదాపు ఒక 200 మందిని కలిసి గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయంలో ఇక్కడ జేసీబీ నడిచింది. జేసీబీ నడిస్తే మేము పోలీస్ కంప్లైంట్ చేసినాము. పోలీస్ కంప్లైంట్ చేసిన తర్వాత వెంటనే వెళ్ళి కలెక్టరేట్లో, ఆర్డీఓలో, ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ చేసినాము. ఇప్పటికి కూడా ఈ అధికారులు నిమ్మకు నీరెట్టినట్టుగా నిశ్శబ్దాన్ని వహిస్తున్నారు.
కర్మలను ఆచరించుటయందే నీకు అధికారము కలదు, కాని వాని ఫలితము పైన లేదు.
అప్పటి పూర్తికి గుడి తవ్వడాన్ని, ఈ దేవాలయ చుట్టుపక్కల ప్రదేశాన్ని తవ్వడాన్ని ఆపినప్పటికీ మళ్ళీ సేమ్ అదే కార్యక్రమాన్ని వాళ్ళు మళ్ళీ తవ్వడం జరుగుతుంది.
నీవు కర్మఫలమునకు కారణము కాదా? అట్లని కర్మలను చేయుట మానరాదు.
ఇది పద్ధతి కాదు, కరెక్ట్ కాదని గ్రామ ప్రజలమందరము చెప్పడం జరుగుతుంది. మాకు ఎలాంటి స్వార్థం లేదు, మాకు ఎలాంటి ఉద్దేశాలు లేవు. మాకు ఉన్నదల్లా ఒకటే, ఈ భగవంతుని కాపాడడమే, భగవంతునికి కోసం పనిచేయడం మాత్రమే. దయచేసి ఎవరు కూడా ఈ ప్రకృతిని విపత్తు కలిగించే ప్రయత్నాలు ఎవరు చేయకూడదు. ఈ దేవాలయాన్ని పరిరక్షించే బాధ్యత మన పైన ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ బాధ్యత పూర్వకంగా ఉండి ఈ దేవాలయాన్ని కాపాడాలని కోరుతున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, గ్రామ ప్రజలమందరం కలిసి చెప్తున్నాము, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాము, దయచేసి ఎవరు కూడా ఈ గుడి ఆవరణంలోకి రావద్దు. ఏ జేసీబీ వచ్చినా, ఏ టిప్పర్లు వచ్చినా ఇప్పటి నుంచి ఉపేక్షించేదే లేదు, ఇప్పటి నుంచి ఊరుకునేదే లేదు. ఇకపై నుంచి చట్టపరమైనటువంటి శిక్షలు ఉంటాయి. నమస్తే.